Hello friends, good morning. నిన్న ముందు రోజు నైటే పెసలు నానబెట్టేశానండి. అంటే సండే కదా, ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదా. ఇంకా మనకి మండే కూడా యూజ్ అవుతుందని చెప్పేసి పప్పు నానబెట్టేశాను. రెండుసార్లు అంటే ఎలాగో సండే ఫుల్ పనిగానే ఉంటుంది, పనిలో పని అని చెప్పేసి ఇవన్నీ నానబెట్టుకు పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే గ్రైండర్లో పెసలు గ్రైండ్ చేస్తాను. నేనైతే ఏం చేస్తానంటే ఇలా పచ్చిమిరపకాయలు వేసి ఫస్ట్, తర్వాత కొంచెం కొంచెం పెసలు వేసి రుబ్బుతానండి. ఇలా రుబ్బటం వల్ల మనకి ఏంటంటే కారంగా అనిపించదు, టేస్ట్ చాలా బాగుంటుంది కానీ కారం అనిపించదు, ఈక్వల్గా ఉంటుంది అనమాట. అదే మనం పచ్చిమిరపకాయలు పైన వేసామనుకోండి, పిల్లలు అసలే తినరు. నేను కూడా తిననండి, మరీ కారంగా ఉంటాయి. మా అమ్మ అలాగే వేసేదనమాట, బాగా కారంగా ఉండేవి, పక్కకి తీసేసినా కూడా కారంగానే ఉండేవి. అందుకని చెప్పేసి ఈ బాగుందని చెప్పేసి ఈ మెథడ్ అనేది నేను పెళ్ళైనప్పటి నుంచి ఇదే వాడుతున్నాను. మా పిన్ని చెప్పింది ఇలా చేస్తే బాగుంటుందని, చాలా బాగుందండి. అసలు కారంగా కొంచెం కారంగానే ఉంటుంది కానీ కారం ఉన్నట్టు అనిపించదు, టేస్ట్ బాగుంటుంది. ఇది కచ్చాబిచ్చగా చేసుకోవాలండి, మరీ మెత్తగా చేసుకోకూడదు కాటుకులాగా, అప్పుడే బాగుంటాయి పెసరట్లు అనేవి. ఇది అయిపోయిన తర్వాత నేను పప్పు కూడా నానబెట్టేసుకున్నాను కదా, అది కూడా కడిగేసి వేసుకుంటే రేపటికి ఇడ్లీకి పనికొస్తుంది. మళ్ళీ డబల్ డబల్ పనులు అవుతాయండి. ఇలా చేసుకున్నాం అనుకోండి టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. ఆ ఇడ్లీ పిండి 2 రోజులు 3 రోజులు వస్తుంది, 3 రోజులు రాదులే, 2 రోజులు వస్తుంది. అయితే మండే ట్యూస్డే వరకు మనకి ఇంకా టిఫిన్ పని ఉండదు. మా ఇంట్లో అయితే టిఫిన్లు ఖచ్చితంగా ఉండాలండి. అసలు బయట లేదు అనుకుంటే బయటకు వెళ్ళి తెచ్చుకుంటాము, అలా ఉంటుందన్నమాట. కానీ ఖచ్చితంగా అన్నం అంటే ఇంకో చూస్తున్నారు కదా మీరు, ఈ మధ్యన రైస్ అనేది మిగిలిపోతుంది కదా. రైస్ మిగిలిపోవటం వల్ల ఇంకా అలాగా రన్ అవుతూ ఉంది, నైట్ రైస్ మార్నింగ్ చేయటం అలాగా. అలాగని చెప్పేసి నేను తక్కువే వండాను, లైట్గా మిగిలింది, ఆ పర్లేదులేండి. ఇది కూడా కొంచెం ఇలాగా మెత్తగా కాకుండా కొంచెం అటు ఇటుగా గ్రైండ్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇదంతా అయిపోయిన తర్వాత నేను మీతో చెప్తాను. మామూలుగా యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఒక మాస్టర్ కటింగ్ చేస్తున్నాడండి. అంటే హిందీ అతనమాట, తెలుగు అతను కాదు. నేను ఎక్కువ హిందీ ఛానల్స్ చూస్తానండి, బాగుంటాయి. అప్పుడు మనకి ఫ్యాషన్ రాజా రాణి కూడా హిందీయే కదా. అలాంటి కొంచెం ఫ్యాషన్ డిజైనర్స్ అందరూ కూడా కొంచెం హిందీ వాళ్ళే ఎక్కువ ఉంటారనమాట మన వాళ్ళకన్నా. అయితే అవి ఎక్కువ చూస్తూ ఉంటే ఇలాగ స్క్రోల్ చేస్తుంటే హ్యాండ్ కటింగ్ వచ్చింది కర్వ్ స్కేల్తోనే. కానీ చూడగానే నాకు అర్థమైపోయింది ఎక్కడ కూడా ముడత రాకుండా ఉందని. యాక్చువల్గా అయితే నేను కర్వ్ స్కేల్ తోటి స్టార్టింగ్లో కట్ చేసేటప్పుడు ముడతలు బాగా వచ్చాయి అనమాట. అప్పటి నుంచి నేను వాడను, మీకు అదే చెప్తాను వాడకండి అని. వాడకండి అని ఎందుకు చెప్తానంటే ముడతలు బాగా వస్తాయని చెప్పేసి. కానీ వాళ్ళ కట్ చేస్తుంటే నాకు తెలుస్తుంది అది ఖచ్చితంగా ముడతలు రాని హ్యాండ్ కటింగ్ అని. ఒకసారి ట్రై చేశాను, చాలా బాగుంది చూడడానికి, షేపు కరువు అవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇంకా మన వాళ్ళకి చెప్పాను అనమాట. సో ఇది ఈ వ్లాగ్ ఛానల్ కూడా చెప్దాం అనుకుంటున్నాను, అందుకని చెప్పేసి ఈరోజు చెప్తానండి. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి, ఈజీగా ఉంది.
ఇంకో తర్వాత కడిగేసి మళ్ళీని అవి తీసేసి కడిగేసి మళ్ళీ ఇడ్లీ పిండి కూడా వేసేస్తున్నాను. 3 బ్లౌజులు కట్ చేసి పెట్టుకున్నానండి. మరి ఎంతవరకు అవుతుందో నాకైతే తెలియదు, కానీ ఇప్పుడు 10 o'clock వరకు అయితే ఇప్పుడు చేసిన పనులన్నీ మీతో షేర్ చేస్తాను. ఆ తర్వాత ఏమైందనేది నెక్స్ట్ వీడియో చెప్తాను. ఇలాంటివి షేర్ చేయడం వల్ల కొంచెం మీకు మోటివేటెడ్గా ఉంటుందండి. చాలామంది ఏమనుకుంటారు, పిల్లలతోటి చేయలేము బయట పని అని. పెద్దవాళ్ళు కూడా అలాగే చెప్తారు, పిల్లలు పెద్దగా అయితే కానీ నువ్వేం పని చేయలేవమ్మా అని. అలా కాదు, వాళ్ళేమి మనకి ఇంట్లో కావాల్సిన మనీ అయితే ఇవ్వరు కదా. చెప్పిన వాళ్ళు చెప్పేవాళ్ళు మంచిగానే చెప్తారు, కానీ మనకు అవసరానికి మనీ కావాలంటే వాళ్ళు ఇవ్వరు కదా. అందుకని చెప్పేసి మనం ఉన్నంతలోనే మనం పని చేసుకోవాలి. మరీ ఎక్కువ వేలు వేలు కాకపోయినా కనీసం మనకి నచ్చినవి కొనుక్కున్న దానికైనా మనీ సంపాదించుకోవాలంటే రోజుకు ఒక బ్లౌజు, లేదంటే 2 చీరలు పీకో ఫాలు అలా చేసుకుంటే సరిపోతుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత, లేకపోతే పిల్లల్ని చూసుకుంటూ పొద్దు నుంచి సాయంత్రం వరకు ఒక బ్లౌజ్ అయినా కుట్టలేమా, ఒక 2 చీరలకైనా పీకో ఫాలో చేయలేమా? రోజుకి 50 రూపాయలు సంపాదించినా పర్లేదండి, 1500 2000 వరకు సంపాదించుకోవచ్చు. మన ఖర్చులు వెళ్ళిపోతాయి కదా. పెద్దవాళ్ళు అలాగే చెప్తారు, పిల్లలు పెద్దగా అయితే కానీ ఏం చేయలేమని. అలాగే నాకు కొన్ని వందల మంది చెప్పారండి, పిల్లలు పెద్దగా అవ్వాలి, పిల్లలు పెద్దగా అవ్వాలి, జాబ్ మానేశానంటే పిల్లలు చిన్న పిల్లలు కదా పెద్దగా అవ్వాలి. నేను ఏం ఊరుకోలేదు. 6 నెలలు ఎలాగో మనకి మెటర్నిటీ లీవ్, మనం జాబ్కి వెళ్ళినా కూడా 6 months ఇస్తారు మనకి మెటర్నిటీ లీవు. 6 నెలలు అయిపోయిన తర్వాత ఇంకో 3 నెలలు రెస్ట్ తీసుకున్నాను. రెస్ట్ తీసుకున్న తర్వాత నేను స్టార్ట్ చేశాను ఇంకా నేర్చుకుంటాం అనేది. సంపాదించడం అనేది లేదు, కానీ నేర్చుకుంటాం మాత్రం స్టార్ట్ చేశాను. నేర్చుకున్న తర్వాత ఆగలేదండి, బ్రేక్ ఇవ్వలేదు. ముందు వచ్చేసి పీకో ఫాల్ స్టార్ట్ చేశాను. అసలు మనకి ఏమి రాదు కదా, కస్టమర్తో మాట్లాడడం, ఎలాగ మాట్లాడాలి, ఎలాగ హ్యాండిల్ చేయాలి అనేది బాగా తెలుస్తుంది. అదైన తర్వాత బ్లౌజులు కుట్టడం స్టార్ట్ చేశాను. స్టార్టింగ్లో కొంచెం అటు ఇటుగా అయినాయి బ్లౌజులు అనేవి. అవన్నీ కూడా ఒక వీడియోలో చెప్తానండి, మీకు బాగా అర్థమవుతుంది ఎలాగ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినప్పుడు ఎలాంటి వస్తాయి తిప్పలనేది. ఫైనల్గా అయితే ఇలాగ అయిన తర్వాత యూట్యూబ్ స్టార్ట్ చేశాను. యూట్యూబ్లో కూడా నేను చాలానే కష్టపడ్డానండి. ఏదో ఇప్పుడైతే కష్టానికి తగ్గట్టు డబ్బులు అయితే వస్తున్నాయి. సో పిండి అయిపోయింది, ఇంకో మనకి అట్లు కూడా రెడీ అయిపోయినాయి. చికెన్ తెచ్చారు ఫ్రైడ్ రైస్ బిర్యానీ చేయమని. ఉప్పు నీళ్ళలో నానబెట్టాలన్నమాట ఒక గంట సేపు అయినా. ఇప్పుడు చట్నీ చేస్తున్నాను. పల్లీల చట్నీ బాగుంటుందండి, అల్లం చట్నీ కూడా చాలా బాగుంటుంది. ప్రజెంట్ అయితే అల్లం లేదు ఇంట్లో, పల్లీల చట్నీ చేస్తున్నాను, పిల్లలు కూడా ఇష్టంగా తింటారని చెప్పేసి. కొద్దిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఖచ్చితంగా వేస్తాను, చాలా బాగుంటుంది జీలకర్ర వేసుకుంటే, హెల్త్ కూడా మంచిది. మీరు ఎప్పుడైనా సరే జీలకర్ర ఇది పల్లీలు కాంబినేషన్ కంపల్సరీగా ఉండాలండి. లేదు అంటే మాత్రం మనకి కొంచెం దురదలుగా రావడం అలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా 2-3 పచ్చిమిరపకాయలు వేస్తాను. పచ్చిమిరపకాయలు వేసి బాగా ఫ్రై చేస్తే సరిపోతుంది. పచ్చిమిరపకాయలు 2-3 వేయాలి.
ఇలా మొత్తం కూడా నీట్గా ఫ్రై చేసుకుంటే ఇలా మొత్తం కూడా కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూ వెళ్ళిపోతే దోరగా అయిపోయిన తర్వాత పుట్నాలు వేస్తాను. పుట్నాలు వేసి గ్రైండ్ చేస్తామంటే మనకి చట్నీ కూడా రెడీ అయిపోతుంది. చట్నీ ఖచ్చితంగా ఉండాలండి. అస్సలు ఒక్క ఇడ్లీ ఉన్నా దాంట్లో చట్నీ కావాలి మా వాళ్ళకి, అలా ఉంటుంది అనమాట. కాబట్టి నాకు కూడా అలవాటు అయిపోయిందిలేండి ఈ చట్నీ చేయటాలు. ఇదివరకు అయితే కొంచెం అటు ఇటు ఉన్నాగా తినేసేదాన్ని, కానీ ఇప్పుడు నాకు కూడా అలవాటు అయిపోయింది చట్నీ అనేది. ఇలా మొత్తం కూడా తర్వాత కొన్ని వేసేసాను, ఇవి కూడా ఫ్రై చేస్తాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి కొంచెం చల్లగా అయిన తర్వాత గ్రైండ్ చేసామని సరిపోతుంది. అయితే నేను ఏం చేస్తున్నానంటే వేడిగా ఉన్నప్పుడే తీసేసి పక్కన పెడుతున్నాను. అదే గిన్నెలో తాలింపు పెట్టేస్తా. తాలింపు పెడితే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. దీన్ని అవన్నీ తీసేసి ఇదంతా నీట్గా తీసేసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఎండుమిరపకాయలు లేవండి, కొంచెం ఇలాగా ఆయిల్ వేసుకుని ఆవాలు వేస్తున్నాను. ఆవాలు బాగుంటాయి, పళ్ళ కింద పడితే బాగుంటుంది టేస్ట్ అనేది. దీంట్లో ఇంకో చిటపట్లాడిపోతున్నాయి. దీంట్లోనే ఎండుమిరపకాయలు వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు లేవని చెప్పేసి జస్ట్ కరివేపాకు ఒకటే వేసేసి పక్కన పెట్టేస్తా. సో చట్నీ కూడా అయిపోయిందండి. నేను అట్టుల్లోకి అంటే పెసరట్లోకి ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను కదా, నాకు మరీ చిన్నగా కట్ చేయడం రాదు కదా, అందుకని చెప్పేసి నా దగ్గర ప్రెస్టేజ్ తీసుకున్నాను ఆల్రెడీ 3 years బ్యాకే అమెజాన్లో. దాంట్లో మనకు కావాల్సినంత సన్నగా అనేది వస్తుంది అనమాట, బాగుంటుంది. నాలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటాయి కదా మనకి. కాబట్టి ఇలా ఫిక్స్ చేసేసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి. మరీ పెద్ద పెద్ద కట్ చేసుకుంటే అది ఆగిపోతుంది అనమాట, సరిగ్గా తిరగదు, ఇరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. కాబట్టి ఒక మాదిరిగా కట్ చేసుకుని ఇలా ఫిక్స్ చేసేసుకుని తిప్పేసుకుంటాం. ఇలాగా ఇలా ఇలా లాగితే అక్కడక్కడ మనకి హ్యాండ్ పట్టుకునేది ఉంటుంది అన్నమాట, హోల్డరు, అది పట్టుకుని లాగితే సరిపోతుంది. ఇలాగా ఇలా మొత్తం లాగితే ఎంత సన్నగా ఉంటే అంత సన్నగా వస్తాయి. నాకు ఇంత సరిపోతుందిలేండి. సో దీన్ని పక్కన పెట్టేస్తాను. పక్కన పెట్టేసుకుని తీసేస్తా దీన్ని. వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రతిదీ మీతో షేర్ చేస్తాను, మీకు బాగా యూస్ఫుల్గానే ఉంటుంది.
సో దీన్ని కడిగేసుకోవాలి ఎప్పటికప్పుడు. వీలైతే తుడుచుకోండి. నేను బార్లించేస్తాను, కొద్దిగా తడిపోయిన తర్వాత పెట్టేస్తాను. మీరు ఇలాగే పెట్టారనుకోండి తుప్పు పట్టేస్తుంది అనమాట, మళ్ళీ షార్ప్నెస్ అనేది పోతుంది. సో దీంట్లో జీలకర్ర వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు మిక్సీలో అదే గ్రైండర్లో రుబ్బేసాను కదా, అవసరం లేదు. ఇప్పుడు ఫస్ట్ పిల్లలకి వేస్తానండి. ఇంకో పిండి ఇలా అయింది. ఎక్కువసేపు ఉంచుకోకూడదండి. మనము వన్ డే ఒక 10 నిమిషాలు ఒక 20 నిమిషాల ముందు మిక్సీ పెట్టుకుని ఉంచుకోవాలన్నమాట, గ్రైండ్ చేసుకుని. లేకపోతే ఇరిగిపోతుంది, ఇరిగిపోతే టేస్ట్ బాగోదు. చిన్న చిన్నగానే వేస్తున్నాను, మరీ లాస్ట్ వరకు వేయట్లేదు. ఎందుకంటే మన ఫ్లేమ్ అక్కడ దాకా వెళ్ళకపోవడం వల్ల ఉడకట్లేదు అనమాట. అందుకని జస్ట్ మన ఫ్లేమ్ అనేది, మంట అనేది ఎక్కడి వరకు వస్తుందో అక్కడి వరకు మాత్రం వేస్తున్నాను. ఎప్పుడైనా సరే మీకు మెత్తగా కావాలి అనుకుంటే కొద్దిగా హీట్ అయిన తర్వాత తీసేసుకోవాలి అట్టు అనేది. క్రిస్పీగా కావాలనుకుంటే మొత్తం కలర్ అంతా వచ్చే వరకు ఆగాలి, అప్పుడు చాలా బాగుంటుంది. మా వాళ్ళు ఎక్కువ క్రిస్పీగా ఉంటేనే ఇష్టపడతారు, మెత్తగా ఉంటే తినరు. బాగా క్రిస్పీగా ఉండాలి. ఇంకా ఇంకొక 1 మినిట్ ఉంచితే మాడిపోతుంది అనే స్టేజ్లో ఉన్నప్పుడు తీసేసుకోవాలి. అప్పుడు దోరగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది. సో నేను అదే చేస్తున్నానండి. బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఉంచుతానమాట ఇలాంటి అట్లు వేసేటప్పుడు. మెయిన్ వచ్చేసి పెసరట్లు వేసేటప్పుడే క్రిస్పీగా ఉండేటట్టు చూసుకుంటున్నాను. చూడండి కలర్ మారుతుంది కదా లైట్గా, ఇంకా ఇంకా మారాలన్నమాట. అంటే మరీ మాడిపోకూడదు, మాడిపోతే స్మెల్ వస్తుంది కదా, బాగోదు టేస్ట్ అనేది. చూడండి కలర్ మారుతూ ఉంది కదా, ఆ కలర్ గోల్డ్ కలరు మంచి కలర్ వచ్చేటట్టు చూసుకోవాలి ఇలా అంతా. ఇప్పుడు తీసేసుకుని సరిపోతుంది. యాక్చువల్గా నెయ్యి వేస్తాను కానీ సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, నెయ్యి వేస్తే దాహం వేస్తుంది పిల్లలకి అని చెప్పేసి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో చూసారా, హోటల్ స్టైల్ దోశలాగా రాలేదా? అలాగే వస్తుంది. ఫస్ట్ ఆయిల్ వేయకూడదు, అదొక బాగా గుర్తుపెట్టుకోండి. ఆయిల్ వేయకుండానే తిప్పేసుకుని సైడ్కి ఆయిల్ వేసుకోవాలి, లేకపోతే దోశలు బాగా రావు. ఇది చిన్నోడికి ఒకటి వేసేసాను, ఇద్దరికి ఒకేసారి తీసుకెళ్తానండి, లేకపోతే కొట్టేసుకుంటారు. ఎందుకంటే మేమంతా కరువు ప్రాంతం నుంచి వచ్చామండి. మా గ్యాంగ్ అంతా అంతే, ఎక్కడైనా బయటికి వెళ్ళినా ఎవరైనా ఏది ఇచ్చినా అలా ఎగబడిపోతాం అన్నమాట. మాదంతా కరువు ప్రాంతం. ఒకసారి స్కూల్ దగ్గర ఒక అమ్మాయి వచ్చి, అంటే ఒక పేరెంట్ వచ్చి మనోడికి చిన్నోడికి ఒక చాక్లెట్ ఇచ్చింది. ఇంకా ఎంత ఎగబడిపోయాడంటే ఇంకా అదే వస్తువు అనేది ఎక్కడా దొరకలేనట్టు, మేమేమి తినలేనట్టు, మా ప్రపంచంలో లేనట్టు ఎగబడిపోయారు. అయితే వాళ్ళు నవ్వుతున్నారు అనమాట, స్లోగా తినరా అని. నేను అన్నాను అనమాట, స్లోగా తినమండి, మేము కరువు ప్రాంతం నుంచి వచ్చాము, మాకు అసలు అలాంటివి దొరకవు, మేమంతా కూడా వరద బాధితులు అనమాట. వరదలు వచ్చినప్పుడు హెలికాప్టర్ మీద నుంచి ప్రసాద పొట్లాల్లాగా వేస్తారు కదా మనకి పులిహార పొట్లాలు, అప్పుడు ఎగబడిపోతారు కదా, ఆ ప్రాంతం నుంచి వచ్చామన్నమాట మేము, కరువు ప్రాంతం నుంచి వచ్చిందని చెప్పగానే అందరూ ఒకేసారి నవ్వి, మా పిల్లలు కూడా అంతే అలాగే ఉంటారు అని వాళ్ళ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకుంటున్నారు అనమాట. అలా మనమే ఒప్పేసుకున్నాం అనుకోండి కొంచెం బాగుంటుంది, అంతేగాని లోపల లోపల ఫీల్ అయిపోయాం అనుకోండి, పిల్లలందరూ అంతే కదా అలాగే ఉంటారు. ఇప్పటికీ అంతే, మనం కరువు ప్రాంతమే మాదంతా.
మా వాడు బాగా యాక్టివ్గా ఉంటాడనమాట చిన్నోడు, అందరికీ బాగా అలవాటే. అంటే భూమి మీద అడుగు అనేది ఉండదనమాట, ఇక్కడి నుంచి అక్కడికి జంప్ అవుతూ ఉంటాడు. స్కూల్లో టీచర్స్ కానీ అందరికీ బాగా తెలుస్తుంది వీడి గురించి. ఇదివరకు జయదేవ్కి అంటే పెద్ద బాబుకి ఎల్కేజీ ఉన్నప్పుడు వీడు నర్సరీ కూడా కాదండి, చంకనేసుకుని వెళ్ళిపోయేదాన్ని అనమాట. అందరు చూసి నువ్వు బాగా వేసుకొస్తావు, కొంచెం కూడా అలా ఫీల్ అవ్వవు, చంకన వేసుకుని వెళ్ళిపోయేదాన్ని. మన కన్వీనియంట్ మనం చూసుకోవాలి, మన పిల్లల్ని ఎత్తుకుంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు, మనం ఎలా ఫీల్ అవుతాం చూసుకోవాలి. అంతేగాని ఎదుటి వాళ్ళ కోసము ఇలాగా అంటే కొంతమంది చెయ్యి మీద వేసుకుని వెళ్తారనమాట, నామోషిగా చంకనేసుకోరు. ఎంతసేపు అని ఎత్తుకుంటారు చేతులు చెయ్యి మీద, కష్టం కదా. నేనైతే ఏం ఫీల్ అవ్వనండి అలాగా, ఎదుటోళ్ళ కోసం మనం ఫీల్ అవ్వకూడదు, మన కన్వీనియంట్ మనం చూసుకోవాలి. చంకనేసుకుంటూ వెళ్ళిపోవడం. చాలామంది అన్నారనమాట, నువ్వు బాగా ఫ్రీగా ఉంటావు, నీకు నచ్చినట్టు అంటే మరీ ఇబ్బంది యాక్టింగ్ లాగా చేయవని. సో ఇప్పుడు పిల్లలకి స్నానాలు చేయించాలండి, వాళ్ళు ఆడుకుంటున్నారు. సామాన్లు టిఫిన్లు అయిపోయినాయి, సామాన్లు తోమేశాను అన్నీ కూడా. చికెను ఒక 10 నిమిషాలు నానుతుంది, అంతలోపు పిల్లలకి స్నానాలు కూడా అయిపోయినాయి. ఇంకా ఇంతలోపే ఇంకోండి బొట్టు పెట్టుకుని రమ్మంటే మనోడు ఎలా వేసుకొచ్చారు చూడండి. ఇంకో చిన్నోడిని చూడాలి, ఇంకో మొహం నిండా ఇదే ఉంటుంది. నేను పెట్టుకుంటా నేను పెట్టుకుంటా అంటాడు. ఇంక తుడుస్తుంటే అర్థం కావాలంట, ఇంకా ఆడుకుంటున్నారని చూపిస్తున్నారు. ఈ మధ్యన వీళ్ళకి కూడా వీడియో అనేది అలవాటైపోయిందండి. ఇంకో తుడమని వచ్చాడు మళ్ళీని. నేను స్నానం చేయాలి, ఇంకా స్నానం చేసి ఒక బ్లౌజ్ కుట్టిన తర్వాత వంట చేస్తే వేడివేడిగా తినొచ్చు కదా, ఇప్పుడు నుంచి చేస్తే చల్లారిపోతుంది. ఇంకో సెల్ఫీ పెట్టమన్నాడు ఎక్కడున్నానని. సో ఇప్పుడైతే నేను కటింగ్ చూపిస్తానండి, ఓకేనా. లైనింగ్ తడిపేసి ఆరబెట్టుకుని 4 ఫోల్డింగ్ చేసుకుంటాను. చూడండి చాలా బాగుంది తెలుసా. మనం ఎప్పుడైనా సరే అప్డేట్ అవుతూ ఉండాలి, ఏదైనా కొత్తది కనిపిస్తే ఓపెన్ చేసి చూడాలి, మనకి ఏమైనా యూజ్ అవుతుందా అని. ఫ్రీయేనే కదా మనకి ఆల్రెడీ, ఏది చెప్పినా వాళ్ళు ఏమైనా డబ్బులు అడుగుతున్నారా. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా కట్ చేసుకుని ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, ఎందుకంటే నేను తీసుకున్న బ్లౌజ్కి బార్డర్ వచ్చింది కాబట్టి తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా మన కటింగ్ వాళ్ళకి బాగా అర్థమవుతుందండి. మీరు vlogs వాళ్ళు అయితే మాత్రం మీకు ఇబ్బందే. నేనైతే వాళ్ళు కూడా యూజ్ అయ్యేటట్టు అన్ని vlogs తీస్తున్నాను. ఇక్కడి నుంచి ఇలాగా ఇలా పట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. తర్వాత వచ్చేసి మన చంకడౌన్ మన ఫార్ములా ప్రకారం ఎలా ఉంటుంది, ఆర్మ్ లూజ్ని బట్టే కదా. 7 ఇంచులు వస్తే 3 ఇంచులు, 8 వస్తే 3.25, 9 వస్తే 3.5, 6 వస్తే 2.75 అని. సో ఇప్పుడు మనం దాన్ని బట్టి ప్రకారం వెళ్ళిపోదాము. మన మెథడ్ ప్రకారమే పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు 8.6 వచ్చింది. సో ఇది వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్ అనమాట. 8 నెంబర్తో వచ్చింది కాబట్టి 3.25 తీసుకుని ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్గా వేసేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకుంది, 6 ఇంచెస్ వచ్చింది. ఆర్మ్ లూజ్ వచ్చేసి 8.6 కదా, 8.6కి మార్కింగ్ వేసేద్దాం. ఇప్పుడు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, వాళ్ళు చెప్పినట్టు చెప్తాను కానీ మీకు కొంచెం అర్థమవుతుంది అనుకుంటున్నాను వాళ్ళు చెప్పేదానికన్నా. వాళ్ళు హిందీలో చెప్పారు, నాకు హిందీ అర్థమవుతుంది కదా. ఇప్పుడు చూడండి, ఇలాగ స్ట్రేట్గా చూసుకుంటే ఎంత వచ్చిందో, ఎంతైనా రానివ్వండి. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకోండి టేప్ని, మీరేమి బట్టి కొట్టక్కర్లేదు, క్యాలిక్యులేటర్ కూడా అవసరం లేదు. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలా క్రాస్గా లైన్ వేయండి ఆ మూల నుంచి ఈ మూల వరకు. అంటే మనకి ఆర్మ్ లూజ్ వస్తుంది కదా, ఆ మూల నుంచి ఈ మూల వరకు క్రాస్గా లైన్ వేసుకుని ఇక్కడ నుంచి 2 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనమాట, ఓకేనా. ఇలాగా ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ వేసేసుకుని బ్యాక్ పార్ట్ అనేది అక్కడికి డౌన్ అవ్వాలన్నమాట, అక్కడి నుంచి డౌన్ అవుతూ వెళ్ళిపోవాలి. ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్. మరి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఎలాగా, చంక డౌన్లో సగానికి మార్కింగ్ వేసుకోండి. ఇలా చంక డౌన్లో సగానికి మార్కింగ్ వేసుకుని ఒక్క మార్కింగ్ వేసుకోండి, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ లోతు అండి. ఈ ఫ్రంట్ పార్ట్ లోతుని ఇలాగ తీసుకుంటే కిందకి డౌన్ అయిపోవాలి, అంతే. చాలా బాగుంది తెలుసా, ఎక్కడ కూడా మనం టెన్షన్ పడాల్సిన అవసరమే లేదండి. కరువు అనేది బాగా తిరుగుతుంది. మీకు అంతగా రాకపోతే కరువు స్కేల్తో కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ ఛానల్ చూపించాను కరువు స్కేల్తో ఎలా కట్ చేయాలో. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి నిజం చెప్పాలంటే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మనం సేమ్ 3/4 ఇంచు లోతు తీస్తాం కదా, అదే వచ్చేసింది, నేను చెప్పినట్టే వచ్చింది. కానీ మన సిస్టర్స్ ఏమనేవారంటే, అక్క కరువు తీయటం రావట్లేదు అక్క, నువ్వు భలే వేసేస్తున్నావు, నాకమ్మ పైకో కిందకి వెళ్ళిపోతుందని అనేవారన్నమాట. నేను బాగా ఆలోచించేదాన్ని, వీళ్ళకి ఎలా చెప్పాలి ఎలా చెప్పాలని. అలాగా ఆలోచిస్తుండగా నాకు ఈ ఒక్క వీడియో అయితే కనిపించింది, బాగా నచ్చేసింది. చెప్పేటప్పుడు కూడా నేను చెప్పానండి మాస్టర్ స్టైల్లో కటింగ్ అని, అంటే నా స్టైల్ కాదు కదా, మాస్టర్ స్టైల్ అనే చెప్పాను. సో ఇలాంటివి వచ్చినప్పుడు మనం అప్డేట్ అవుతూ ఉండాలండి. చూసారా, నేను 3/4 ఇంచు లోతు తీస్తాను కదా, అదే లోతు వచ్చేసింది. కరువు కూడా ఎంత బాగా తిరిగిందో నేను ఆల్రెడీ కరువు స్కేల్తో కూడా చూపించాను, మన వాళ్ళకి బాగా నచ్చింది. చూడండి షేప్ అనేది ఎంత బాగా వచ్చింది చూడండి, అలా రావాలండి షేప్ అనేది. మీరు కూడా ఈ ఇన్స్టాగ్రామ్లో షార్ట్స్ ఇవన్నీ చూసి చూసి మనం బాగా నాలెడ్జ్ని గెయిన్ చేసుకోవాలి. ఎవరు మన ఇంటి దగ్గరకు వచ్చి ఇది బాగుందని ఎవరు చెప్పరు, ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఎవరు చెప్పరు, మనమే అప్డేట్ అవ్వాలి, ఓకేనా. ఇదండి ఈరోజు వీడియో, నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.